హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న మన శ్రీకృష్ణ సారీస్ అండి. షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు చాలా చాలా కలెక్షన్స్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాము. సో నిన్నటి వరకు ఏంటంటే మంచిగా ఫుల్ ఆఫ్ మనం కాంబో ఆఫర్ సేల్ కలెక్షన్స్లోని చాలా కలెక్షన్స్ అయితే ఇచ్చాము. అండ్ మళ్ళీ దుపటాస్ కానీ, so daily wear saris, so regular georgette ఇట్లా అయితే చూసుకోవచ్చు. కలెక్షన్స్ అయితే చాలా కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. అండ్ కాంబో ఆఫర్స్లోని విత్ మీరు చూసేసుకోవచ్చు చక్కగా జిమ్మిచ్చు కానీ ఇట్లా మనకి ఫ్రాక్స్ మోడల్ సారీస్ బెనారస్లోని కాటన్లోని, సో ఈ విధంగా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. That with reasonable ప్రైసెస్కి అయితే ఇస్తారు. మళ్ళీ మనకి పిఠాపురం పట్టు సారీస్ కూడా రీస్టాక్ అయితే చేశారు. సో ఇలా ఏ కలెక్షన్ కావాలన్నా ఇలా లెనిన్ డిజిటల్ కానీ సాఫ్ట్ టెక్స్చర్లో కానీ, సో ఎలా ఎవరికి కావాలన్నా జార్జెట్లో కూడా మీకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. Zari border style, gap border pattern అలా అయితే వస్తున్నాయి. అండ్ హ్యాండ్లూమ్లోని ఇలా. సో మీకు డైరెక్ట్ విజిట్ చేస్తే మట్టుకు చాలా మంచి సారీస్ అయితే ఉంటాయండి వీళ్ళ దగ్గర. మీరు రీసేల్ చేసుకుంటాము, స్టార్టింగ్ బిజినెస్ పెడుతున్నాము అనుకునే వాళ్ళు ఏంటంటే చక్కగా ఇట్లా మిక్స్డ్ కలెక్షన్ పెట్టుకుంటే తక్కువ ప్రైస్ తక్కువ మార్జిన్ వేసుకుంటే మీకు కలెక్షన్ కూడా అయితే చాలా బాగా అయితే సేల్ అవుతుంది. అండ్ that with reasonable ప్రైసెస్కి అయితే ఇస్తారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్స్ చూడాలంటే మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేస్తే వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. సో అంటే కొంతమంది కామెంట్ అయితే పెట్టారు, కాంబో ఆఫర్ అంటే ఎలా అండి, సో మాకు కూడా అవ్వాలి కదా సింగిల్స్ కొనుక్కునే వాళ్ళని అడిగారు. సో చూసేద్దాం, ఈ రోజు కూడా అడుగుదాము ఎలా ఇస్తారో ఆఫర్ అనేది. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ నెక్స్ట్ ఏంటి సార్ ఇప్పుడు మన కలెక్షన్? ఇవి బేలా సారీస్.
ఇది బేలా శారీస్ అండి. ఇది
ఓకే
1000 అబోవ్ ఉంటాయండి. మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే, సో mistake అనేది ఉండొచ్చు.
5.5 నుంచి 6.5 మీటర్ వస్తుందండి. ఓకేనా?
ఓకే, అంటే బేలా అంటే మనకి ఫ్యాబ్రిక్.
డోలా కన్నా హెవీ క్వాలిటీ.
ఓకే, డోలా కన్నా హెవీ క్వాలిటీ అండి. సో మిస్టేక్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు. ప్రైస్ రేట్ చెప్పలేదు అందుకే చెప్పారనే మర్చిపోయాను. రేట్ ఎంత సార్?
900, 1000 అబోవ్ అండి. డిఫెక్ట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
900 1000.
5 నుంచి 5.5 నుంచి 6 మీటర్లు వస్తుందండి.
ఓకే,
కేవలం 300 రూపాయలు.
300. ఓకే, సో కేవలం 300 రూపాయలేనండి. మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో బేలా సారీస్ అన్నమాట. ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే మీకు చాలా ఉన్నాయి, చక్కగా చూసేసుకోండి. బాగుంటాయి డైలీ మనకి ఆఫీస్ వేర్కైనా దానికి కూడా ఎంప్లాయీస్కి దానికి కూడా. సో చాలా బాగుంటాయి కలెక్షన్ అయితే. అండ్ ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ చూసుకోండి. 5.5 నుంచి 6.5 మీటర్.
ఇలాగ వస్తుంది.
ఓకే, జస్ట్ మిస్ ప్రింట్ అనమాట అంతే.
రావచ్చు, రాకపోవచ్చు, చెప్పలేం.
అదేలేండి. సో ఉండొచ్చు ఉండకపోవచ్చు, అందుకని ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో చక్కగా అయితే చూసేసుకోండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి.
ఇక్కడ నుంచి అంత మావాడు చూపిస్తాడు మా అబ్బాయి.
Okay sir.
ఇంకో వీడియో ఉంది, అక్కడికి వెళ్తాను, అటు వెళ్తున్నాను నేను.
Okay okay. So చూసుకోవచ్చు.
అందరు కావాలి మనకి.
అవును. ఓకే. సో ఇంకొక అంటే ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. సో వన్ బై వన్ అయితే చూద్దాము, హ్యాపీగా అయితే చూసేసేయండి. సో కలర్ చార్ట్ అవి కూడా డిజైన్ వైజ్ అయితే మనకి ఇక్కడ వేస్తున్నారనమాట. కొంచెం ఈజీగా అయితే మీరు చూసి పిక్అవుట్ చేసుకోవచ్చు. చూసినా కదా, రెండు ఒకటే డిజైన్స్ అండి, కలర్ మారుతుంది. లైట్ వెయిట్లో అయితే ఉన్నాయి సారీస్, మనకి హెవీ వెయిట్ లేదు, మంచి ఫ్యాన్సీ సారీస్ అనమాట. చక్కగా సిల్వర్ గోల్డ్ ఇట్లా జరీ స్టైల్లో అయితే ఇస్తున్నారు. సో బేలా సారీస్ అండి, డోలా కన్నా మనకి కొంచెం మంచి క్వాలిటీతో అయితే ఇస్తారు. ఉంటాయి ఈ సారీస్ అనేది డోలాకి బెస్ట్ క్వాలిటీ అనమాట. బాగున్నాయి చీరలు అయితే. డిజైన్లు కూడా చూడండి, చాలా కొత్త డిజైన్స్, సరికొత్త డిజైన్స్ అనమాట కలెక్షన్స్ అయితే. సో మిస్టేక్ are misprint అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వినండి ఫస్ట్, వింటే ఇంకా మీకు డౌట్స్ అది రాదు, హ్యాపీగా అయితే కొనుక్కోవచ్చు. ఇదంతా ఒకటే డిజైన్, రంగులు మారుతున్నాయి మనకి, చూస్తున్నారా? సో మనకి కలర్ చార్ట్ అయితే మారుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక డిజైన్ చక్కగా లెహరియా స్టైల్లో, అంటే మనకి క్రాస్ లైన్ డిజైన్స్లో వస్తుందండి, బాగున్నాయి. ఇది బ్లాక్, ఇదేమో పికాక్ గ్రీన్, నెక్స్ట్ ఇలా వైన్ కాంబినేషన్ అయితే వస్తుంది, ప్లెయిన్ బార్డర్ కమ్ ఇలా లైన్స్ అన్నమాట. నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి, బాగున్నాయి, చాలా ట్రెండీగా అయితే ఉంది కలెక్షన్. అండ్ రేట్ కూడా మీకు కేవలం 300 రూపాయలు మాత్రమే. ఒకేలా చీరలు కావాలంటే తీసుకోండి. గ్రీన్, పెసర్ గ్రీన్ అంటాం కదా, అలా వస్తుంది అనమాట ఇది. ఇవన్నీ ఒక సెట్, అంటే I mean ఒక కలర్ డిజైన్, డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి. సో చక్కగా చూడండి, వన్ బై వన్ మనకి డిజైన్ వైజ్ కానీ ఇట్లా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ. ఇచ్చేయండి పళ్ళు పట్టు ప్లెయిన్ సారీ వస్తుంది. అండ్ ఇలా బార్డర్, ఇగో సేమ్ ప్యాటర్న్లోనే మనకి మంచి ఆనియన్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది. నెక్స్ట్ సేమ్ బ్లూ, అదిగో బ్లూ కలర్లోనే చక్కగా డార్క్ బ్లూకి లైట్ బ్లూ, ఇగో ఆనియన్ పింక్కి ఆ బ్లూ షేడ్లోని బార్డర్. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి చక్కగా ఇట్లాగా చిన్న చిన్న ట్రయాంగిల్ డిజైన్, బార్డర్ ఏమో క్రీపర్ స్టైల్. ఇది కూడా మంచి ఫ్యాన్సీగా అయితే ఉన్నాయి. సో దేనికి అదే హైలైట్ అండి. ఓపెన్ చేయవా ఈ సారీ ఒకటి, లావెండర్ కలర్ ఒక్క చీర అయితే ఓపెన్ చేస్తాను, చూసేసేయండి ఒకసారి. మనకి 5.5 to 6.5 meters అయితే వస్తుంది సారీ ఓవరాల్గా అయితే మీరు చూసుకోవచ్చు. ఇదిగో ఇదేమో పళ్ళు పచ్చిట్ పళ్ళు వస్తుంది. అండ్ ఇదంతా ఓవరాల్ సారీ అండి. ఓకే అట్లా అనమాట. సో మిస్టేక్ అనేది రావచ్చు రాకపోవచ్చు, చెప్పలేమన్నమాట. సో లెంత్ అయితే మీకు 5.5 to 6.5 అయితే వస్తుంది. చక్కగా ఫ్రాక్స్కి దానికి కూడా అయితే మీరు స్టిచ్ చేయించుకోవచ్చు అండి. సో అలా ప్రతిదీ అయితే ఓపెన్ చేయడం అంటే కష్టము. రఫ్ చేయించుకున్నా కూడా చక్కగా చీరలో అయితే వాడేసుకోవచ్చు, మిడిల్లో ఎక్కడో వచ్చింది కాబట్టి. ఇంకో చూడండి గ్యాప్ బోర్డర్ స్టైల్లోని బాగుంది కదా, చిన్న చిన్న దీప ప్రమిదల్లా అయితే ఉంది డిజైన్, వెరైటీగా చిన్న ఫ్లవర్స్ అట్లా చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే ఇస్తున్నారు. అండ్ రేట్ అయితే మీకు కేవలం 300 రూపీస్ మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో మన శ్రీకృష్ణ వాళ్ళ షాప్ అయితే వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుందన్నమాట.
మీకు బస్ స్టాండ్ నుంచి నెంబర్ ఆఫ్ షేరింగ్ ఆటోస్ అయితే ఉంటాయి. చక్కగా ఈజీ ల్యాండ్ మార్క్ అండి మీకు ఇది. హ్యాపీగా ఎవరిని అడిగినా అయితే చెప్తారు. బట్ కాంప్లెక్స్లోకి వచ్చిన తర్వాత అడ్రస్ కావాలంటే మటుకు మీరు వాచ్మ్యాన్నే అడగండి, కరెక్ట్ షాప్ అడ్రస్ అయితే చూపిస్తాడనమాట. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంది అనుకుంటే ఆన్ స్క్రీన్లో వాళ్ళ షాప్ నెంబర్స్ ఉన్నాయి కదా, సో ఆ నెంబర్లకి మీరు ఫోన్ చేయొచ్చు. చేస్తే వాళ్ళు మీకు స్టార్టింగ్ కాంప్లెక్స్కి అయితే వస్తారు. ఇక్కడ వైష్ణవి కాంప్లెక్స్కి చూసుకోవచ్చు, మనకి ఏ బ్లాక్లోనే వస్తుంది. అదిగో నెక్స్ట్ మళ్ళీ ప్లెయిన్కి ఇలా చూస్తున్నారా, మంచి నేటివిటీ డిజైన్ బాగుంది. వాలి ఆర్ట్ డిజైన్ అంటాం కదా, సో వాలి ఆర్ట్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. Grey colour, next dark snuff. ఇది చూడండి ఎంత బాగుందో, ఆనియన్ కలర్లోని థిక్ లెవెండర్ అలా వస్తుంది కలర్ అయితే. చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి కలెక్షన్ కదా. నెక్స్ట్ బ్లూ అండి, V design, wow, alphabet V అయితే వస్తుంది సారీ మొత్తం కూడా మనకి. నెక్స్ట్ ఇది కూడా చాలా ట్రెండీగా అయితే ఉంది, డిజిటల్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది, సింపుల్ బార్డర్. ఇదిగో ఇది చూడండి, అసలు బార్డర్లెస్ సారీ, లాంగ్ ఫ్రాక్ బాగుంటుంది అనమాట. ఇలాంటివి అయితే ఏవైనా మీకు 300 పడుతుందండి. లెంత్ వచ్చేసరికి 5.5 నుంచి 6.5 మీటర్లు వస్తుంది. మిస్టేక్ are misprint అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఉంటుందనే తీసుకోమని చెప్పేశారు. 300 రూపీస్, 1000 అలా ఉంటాయండి ఈ సారీస్ అనేది. 900, 1000 ఆ కాస్ట్ ఉండే saris. So mistake or misprint ఉంటుంది కాబట్టి మనకి 300కి అయితే ఇస్తున్నారు. ఇంకా ఒకే డిజైన్, గ్రీన్, ఇది బ్లూ, నెక్స్ట్ పింక్ కలర్. అంటే ఆ డిజైన్ అనేది మారుతుంది అనమాట. వీట్ కలర్ మీద మనకి ఇలాగ 3 కలర్స్ డిజైన్ వస్తుంది. Next grey colour boxes design with temple border style, gold border, temple border. అందులోనే బ్లూ కలర్, ఇది గ్రే, ఇది బ్లూ. అంటే రేట్ అయితే మీకు ఒకటే రేట్ అండి, 300 రూపాయలు మాత్రమే పడుతున్నాయి. క్రీపర్ స్టైల్లో అయితే వస్తుంది. సో బేలా సారీస్ కలెక్షన్, ఇది వచ్చి నావీ బ్లూ అన్నమాట. సో 1 by 1 అయితే మీరు చూసుకోవచ్చు కలెక్షన్ అయితే. ఏదైనా మీకు కొరియర్ అవైలబిలిటీ ఉంది అండ్ అట్లాగే మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో ఎలా కావాలి అన్నా కూడా మీరైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అయితే డైరెక్ట్ విజిట్ చేస్తే ఏంటంటే ఇట్లా చాలా కలెక్షన్ ఉంటాయి కదా, సో ఈ కలెక్షన్ అంతా కూడా మీరు హ్యాపీగా డైరెక్ట్గా చూసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. బట్ మళ్ళీ చెక్ చేసి కొరియర్ చేయడం అలా అయితే ఏమి ఉండదండి. నెక్స్ట్ అదిగో చూస్తున్నారు కదా, డిజైన్స్ అయితే మనకి చాలా కలెక్షన్ బాగా చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది కదా డిజైన్, చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీ డిజైన్స్ అండి. ఆహా, ఇది కూడా చాలా ట్రెండీగా అయితే ఉంది. కానీ ఓపెన్ నో ఓపెన్ అండి చెప్పేశారనమాట. సో ఓపెన్ అయితే లేదు, బట్ చాలా ట్రెండీగా ఉంది కలెక్షన్. ఈ డిజైన్ అయితే మట్టుకు మంచి ఫ్యాన్సీగా డిజైనర్ కాన్సెప్ట్లో 3 కలర్ చార్ట్ ఉంది. సో ఎవరికైనా కావాలి సిస్టర్స్ కజిన్స్ అంటే తీసేసుకోండి. యాపిల్ గ్రీన్లో అయితే వస్తుంది. నెక్స్ట్ సేమ్ ప్యాటర్న్ మనకి, సారీ ఇది ఇంకొక డిఫరెంట్ అండి, గ్రీన్లో ఉంది. ఆ లైన్స్ డిజైన్ కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా అక్కడక్కడ వస్తుంది. Grey with temple border and zari border style.
నెక్స్ట్ పింక్ మ్యాంగో బుట్టి design with gold. Wow! Light baby pink చాలా బాగుంది. నేను ఉల్లిపొర రంగు, పట్టు రంగు అంటారు కదా, అలా వస్తుంది. అందులోనే వీట్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది వచ్చి skin colour combination. Next apple green colour. చక్కగా 4 కలర్స్ 5 వచ్చినట్టు ఉన్నాయి ఇందులో మనకి. సో ఇంకా ఉన్నాయి చూడండి. ఏదైనా మీకు 300 రూపాయలు మాత్రమే పడుతుందండి. సో ఈ బేలా కలెక్షన్ ఏవైనా సరే మీకు మిస్టేక్ are misprint అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రేట్ మట్టుకు ఒకటే 300. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అదే మీరు డైరెక్ట్ వచ్చి కూడా పర్చేస్ చేసుకోవచ్చండి. చాలా కలెక్షన్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర మనకి. ఇట్లా గ్రూప్లో ఏంటంటే బల్క్లో మనకి అలా వచ్చేస్తున్నాయి కాబట్టి సో ఇలా అయితే పెట్టారు కలెక్షన్. సో మీరు స్టార్టింగ్ అని వచ్చారనుకో, అదిగో సేమ్ ఉన్నా కూడా మేబీ ఒక 2 or 3 pieces ఉన్నట్టున్నాయి మేబీ అక్కడ. సో చూసుకోవచ్చు. అలా కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా అయితే పింక్ చేసేసుకోండి. ఒక గ్రే కలర్, ఆ బ్లూ అనేవి మనకి 2 to 3 3 ఉన్నట్టున్నాయి. కొంచెం ఫాస్ట్గా ఎవరికైనా లాంగ్ ఫ్రాక్స్ డిజైనింగ్ చేయించుకునే వాళ్ళకి the best collection అండి. చాలా బాగుంటాయి ఇవి. సో బొటిక్ వాళ్ళకి కూడా ఈ కలెక్షన్ అనేది, లేదు రెగ్యులర్ వేర్ ఫ్యాన్సీ చక్కగా ఇట్లా ఎంప్లాయీస్కి వాళ్ళకి కూడా చాలా అయితే యూజ్ అవుతాయి ఈ కలెక్షన్ ఆఫ్ సారీస్ అనేది. సో చక్కగా తీసేసుకోండి. అదే టైలరింగ్ ఐడియా ఉన్న వాళ్ళకైతే ఇంకా బెస్ట్. మంచిగా ఇప్పుడు 1 మినిట్ సారీ కింద కూడా వీటిని డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. మంచి అంటే హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో కూడా మీరు డిజైన్ అయితే చేపించుకోవచ్చు. ఇందులో ఏవైనా తీసుకోండి, కేవలం 300 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
శారీ ఈ విధంగా ఉంటుందమ్మా.
ఓకే, ఇంకొక సారీ ఏంటి ఒకసారి చూడండి. అదిగో ఓకే గ్రీన్. సో చూసుకోవచ్చు.
mistake ఉంటుందని కొనుక్కోండి ఏదైనా.
అవును అదే సార్ చెప్పాను, అందుకే మీరు అన్నారు కదా స్టార్టింగ్ మధ్యలో పదాన్ని వాడుతున్నాం.
ఒకవేళ మీరు మర్చిపోయినా మీరు చెప్పండి.
చూసుకోవచ్చు. ఇక ఇందులో ఎక్కడ లేదు, కానీ ఉంటుందనే తీసుకోండి. ఓకేనా? అగో మంచిగా మళ్ళీ బ్లౌజ్ అదే ఓన్లీ 300.
కేవలం 300కే ఇస్తున్నా. ఇంకా ఉన్నాయి ఇటు చాలా ఐటమ్ చూపిస్తాను.
Okay sir. So చూస్తున్నారు కదా, ఇందులో మీరు ఏవైనా తీసుకోవచ్చు, 300. mistake అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఉంటుందని తీసుకోండి అని అయితే చెప్తున్నారు. ఎందుకంటే పదం వాడేసాం అనుకో, రాకపోతే హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట, అంతే, ఇంక అంతకుమించి ఏమి లేదు. సో చూస్తున్నారా కలెక్షన్, ఇదిగో ఇది ఒక కలర్, మళ్ళీ ఇది డార్క్ బ్లూలోని ఇలా అనమాట కలర్స్.
వచ్చిందమ్మా మళ్ళీ
సో ఇలా ఏది కావాలన్నా తీసుకోండి, 300 షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
ఫ్యాన్సీ.
నెక్స్ట్ వచ్చేసరికి dola sarees collection అండి. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, బట్ అయితే ఈ కలెక్షన్ కూడా ఇంక వీడియోలో షేర్ చేసేద్దాము అని కొంచెం ఫాస్ట్గా అయితే కలెక్షన్ అయితే ఇప్పుడే ఓపెన్ చేశారు. వెంటనే మనకైతే సెకండ్ వీడియో కింద ఈ కలెక్షన్ కూడా అయితే ఇస్తున్నారు. అండ్ 300 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇది కూడా సేమ్ ఏదైనా ఇంకా మీకు మిస్టేక్ are misprint అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో కలెక్షన్ డిజైన్ వైజ్ అయితే 1 by 1 చూసేసండి.
సో ఫస్ట్ వీడియో చూసేలోపు మీకు సెకండ్ వీడియో కూడా రిలీజ్ అయితే హ్యాపీగా దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఇక్కడికి డైరెక్ట్ విజిట్ చేసేసండి. లేదు అనుకునే వాళ్ళకి మీకు కొరియర్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇందులో ఈ డోలాలో కూడా మీకు చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి, హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. అండ్ మనకి లైట్ వెయిట్లోని సో హెవీ బార్డర్స్, ఇట్లా సింపుల్ మనకి జెరీ బార్డర్స్ టీచర్స్కి వాళ్ళకి బాగుంటాయండి. ఇవి రెగ్యులర్గా జర్నీ చేస్తూ రోజు వెళ్తుంటారు కదా ఆఫీసెస్కి, దానికి కూడా. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే లైట్ వెయిట్లో ఉండాలి, మంచిగా ఉండాలి సారీస్ అనే వాళ్ళకి the best collection అండి మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు అయితే ఇస్తున్నారు. సో చూస్తున్నారు మల్టిపుల్ గ్రీన్ బ్లూ కాంబినేషన్ వస్తుంది with double step border style. Wow, bottle green with border Bentex borders అంటారు కదా, సో ఆ బార్డర్ స్టైల్ అనమాట. నెక్స్ట్ ఇగో లైట్ బ్లూ కలర్ అయితే ఉంది. ఇట్లా మీకు చాలా కలర్స్ అండి. ఇగో navy blue, pink, radium green, చక్కగా 1 2 3 స్టెప్ బార్డర్ వస్తుంది ఆ సారీకి. ఇది చూస్తున్నారా, లైన్స్ డిజైన్ అయితే ఉంది డోలాకి విత్ బెంటెక్స్ బార్డర్. అండ్ ఇది కూడా మనకి లైట్ కలర్లోని విత్ యాష్ కలర్ బార్డర్ అయితే ఇస్తున్నారు, చిన్న చిన్న లైన్స్ అన్నమాట. సో లైట్ బ్లూకి డబల్ బార్డర్ కలంకారీ వస్తుంది. అండ్ అట్లాగే జెరీ స్టైల్ ఇది కూడా మీకు చూసుకోవచ్చు. డిజైన్స్ అయితే చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మనకి కలంకారీ వస్తున్నాయి, నేటివిటీ డిజైన్స్లో ఉన్నాయి, ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తున్నాయి. ఇట్లా క్రాస్ లైన్స్ బాగుంది, గ్రీన్ చాలా సింపుల్గా ఉంటాయి కానీ కట్టుకుంటే కూడా మంచి అఫీషియల్గా అయితే వస్తాయి చీరలు అనేది. మీరు ఇటు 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 సారీస్ ఇలా వేస్తున్నాం కాబట్టి సో ఎక్కడ ఏది కావాలన్నా ఒక టిక్ మార్క్ చేయండి, స్క్రీన్ షాట్ తీసేసి. టీవీలో అయితే దయచేసి స్క్రీన్ షాట్స్ అనేది తీయద్దు, అక్కడ మీకు డిజైన్ ఎగ్జాక్ట్గా రాదు. ఇది కూడా చూడండి చాలా ట్రెండీగా అయితే ఉంది. Temple border with 3 colour border వస్తుంది ఇట్లా మనకి. ఇటు ఒక బార్డర్ ఇటు ఒకటి, సో పైన కిందన డిఫరెంట్గా బార్డర్స్ అయితే ఉన్నది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్కి పింక్ చాలా బాగుందండి. అసలు ఈ సారీస్ మీరు తీసుకోవాలంటే 800 900 అట్లా ఉంటాయి ఇవి. కానీ ఇవన్నీ కూడా మీకు కేవలం 300 రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మంచి శాండిల్ కలర్కి విత్ గోల్డ్ బార్డర్ అయితే ఉంది. ఇట్లా ఈ విధంగా చూసుకోవచ్చు. మస్టర్డ్ ఎల్లో కూడా ఉంది, మెంత్ కలర్ అంటాం కదా, సో ఆ కలర్ కాంబినేషన్లోని. నెక్స్ట్ వావ్, బ్రైట్ కలర్ అండి, బ్రైట్ ఆరెంజ్కి ఇంక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నెక్స్ట్ చూడండి, వావ్, గ్రీన్, బాటిల్ గ్రీన్. అసలు దేనికి అదే హైలైట్ అనమాట ఇంకా చీరలు అయితే. సో ఒకటి ఒకటి అని కాదు, అన్ని డిజైన్స్ కూడా బాగున్నాయి. లెవెండర్ మనకి డబుల్ బార్డర్. ఇందాక ఇందులోనే మనకి లైట్ బ్లూ అయితే చూసాము, ఇది లెవెండర్. నెక్స్ట్ చూడండి డిజిటల్లో కూడా వస్తుంది మనకి, భలే ఉంది కదా డిజిటల్. వావ్, ఈ సారీ అయితే మీకు పళ్ళుకి టజల్స్ కూడా వచ్చాయండి. మంచి బ్లూ కలర్లో అయితే ఉంది. ఇది నేవీ బ్లూకి pinkish peach border with Kalamkari pattern అయితే హైలైట్ చేశారు బార్డర్ పార్ట్. గ్రే కలర్కి digital bunch of flower design. ఏదైనా తీసుకోండి ముచ్చటగా 300, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. చూడండి మంచి yellow with red colour with foil print concept అయితే వస్తుంది. రమా గ్రీన్కి pink colour double border style.
నెక్స్ట్ గ్రీన్కి అసలు దేనికి అదే హైలైట్ అండి. హ్యాపీగా రెగ్యులర్గా వాడుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. బ్లాక్ ఫుల్ కలంకారీ కాన్సెప్ట్, అసలు ఎలిఫెంట్ డిజైన్ చూస్తున్నారా సర్కిల్స్లో ఎంత బాగుందో. 3 స్టెప్ ఇది ఇంకా హైలైట్. మనకి చక్కగా గ్రీటింగ్ అట్లా డిజిటల్ డిఫరెంట్ డిజైన్ అయితే హైలైట్ చేశారు, బాగుంది. అండ్ థిక్ గ్రీన్ కలర్ అనమాట. దాని మీద డిజైన్ కూడా చాలా బాగా ఎలివేట్ అవుతుందండి, లీఫీ టెక్స్చర్ అనేది. సో ఇది పింక్ విత్ గ్రీన్, దాకా మనం చూసింది పింక్ విత్ బ్లూ, ఇది పింక్ విత్ గ్రీన్ అయితే వస్తుంది. Green with Pochampally border style, sorry Kalamkari border అయితే ఉంది. విత్ డిజిటల్ డిజైన్ అయితే వస్తుంది. ఫ్లవర్ కాన్సెప్ట్ అనేది బ్లాక్లో వన్ మోర్ అండి, విత్ ఎల్లో కలర్ బార్డర్. ఇది ఇందాక చూసింది పింక్, ఇప్పుడు ఎల్లో అండ్ ఎలిఫెంట్ డిజైన్ మారుతుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా డిఫరెంట్ జియోమెట్రికల్ డిజైన్ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో వైన్ కలర్కి బ్లూ విత్ లైన్స్ బార్డర్ అనమాట. బార్డర్ కూడా ప్లెయిన్ రాకుండా చక్కగా జరీ లైన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది కదా మనకి mehndi green and gold zari border. బ్లూకి కూడా మనకి రత్నావళి బ్లూ మీద గోల్డ్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ మంచి బేబీ పింక్కి మనకి పింక్ జరీ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. అపిల్ లైట్ గ్రీన్ మీద రోజ్ కలర్ ఫ్లవర్. సో ఇట్లా మనకి చూస్తున్నారు సాటిన్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇటు బ్లూ, నెక్స్ట్ ఇటు బాటిల్ గ్రీన్. సో ఇద్దరు కూడా కూర్చుని పోయారు అనమాట మనకి, ఎందుకంటే కలెక్షన్ నెక్స్ట్ బేరాలు కూడా అయితే వస్తున్నారు already. So red and black colour combination అండి. ఇది వచ్చేసరికి మనకి 3 step border style. Next wow butterfly థీమ్లో కూడా ఉంది, ఇది కూడా చూడండి బాగుంది. Blue and green with design. So green మీద bunch of flower design, lavender colour అయితే వస్తుంది. Next bottle green with digital flower concept, grey colour and black colour. ఇది వచ్చేసరికి మంచి pink with waves design concept. So మనకి మస్టర్డ్ ఎల్లో విత్ గోల్డ్ వస్తుంది. ఇది వచ్చేసరికి లైట్ లెవెండర్ విత్ గ్రీన్ అండి. సో బాటిల్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్, పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చి గ్రీన్ అండ్ గ్రే కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ మంచి రెడ్ కలర్ అండి. సో నేవీ బ్లూ విత్ రత్నావళి కలర్. అండ్ ఇది వచ్చేసరికి మంచి స్కిన్ కలర్ అయితే వస్తుంది మనకి, చిక్కు కలర్ కాంబినేషన్. అండ్ నేవీ బ్లూకి పింక్ కలర్ అయితే వస్తుంది. ఇది full of shaded colour combination అయితే వస్తుంది.
item కూడా
సో ఏదైనా తీసుకోవచ్చు, కేవలం 300 రూపాయలు, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సో రాము గారు మళ్ళీ నారాయణపేట ఇంకో బై.
ఇది ఆల్రెడీ ఇంతకుముందు 4 అమ్మాం కదా, అయిపోయినాయి అన్నీ, మళ్ళీ వచ్చినాయి.
అవును, ఓకే
మీకు కావాలంటే మొత్తం 4 చీరలు కావాలంటే 1000 ఇస్తా, విడిగా ఒకటి కావాలంటే 300 ఇస్తా.
ఓకే 300. ఓకే, సో బాగుంది.
కాకపోతే నాకు ఎవరు కస్టమర్ లాభం ఎక్కువ ఎవరు 4 ఇచ్చేయమంటారు.
అవునులేండి, ఎందుకంటే తక్కువకే.
300 ఇస్తే 50 రూపాయలు వస్తాయని నాకు ఇంతవరకు ఎప్పుడు రాలే నాకు, కానీ నాకు అవసరం లేదు.
Okay okay sir.
4 కొంటే 1000 రూపాయలు.
Okay.
Colours ఈ విధంగా వస్తాయి.
సో ఆల్మోస్ట్ అన్నీ కూడా మనకి చక్కగా చూసుకోవచ్చు. బాటిల్ గ్రీన్ హైలైట్, కానీ బార్డర్స్ మారుతున్నాయి.
నారాయణ పట్టు
నారాయణ పట్టు బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇదిగో బార్డర్లు మారుతున్నాయండి చక్కగా. మనకి ఏంటంటే ఒక 4-5 బార్డర్స్ వచ్చాయి డిఫరెంట్గా. Pochampally birds design, steps pattern, elephant, ఇదిగో ఇట్లా మనకి హంబారీ డిజైన్ స్టైల్లో కూడా ఇదిగో.
ఈ విధంగా వచ్చింది రంగులండి.
సో ఇలా అన్నమాట మొత్తము. సో థీమ్ వైజ్ ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. మీరు 4 చీరలు తీసుకుంటే 1000 రూపాయలకి ఇస్తారు. ఒకటైనా ఇస్తారంటే కామెంట్స్లో చాలా మంది సిస్టర్స్ బాధపడుతున్నారని, సో ఇంకా అతను 1 కూడా ఇస్తున్నారు, కానీ 300 రూపీస్ అయితే పడుతుంది.
ఇద్దామండి.
దేనికైనా షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
మీకు ఈ బేలాలో కావాలంటే ఇంకా ఉన్నాయండి. ఎక్కువ కావాలంటే ఇంతవరకు వదిలేసేయండి.
ఓకే
ఇంకా అదనంగా కావాలంటే వీడియో కాల్ చేయొచ్చు.
ఓకే
ఒక చీర రెండు చీరలు కాదు, మినిమం 20 శారీస్ అబోవ్ ఉంటేనే వీడియో కాల్ చేయండి.
okay sir, okay sir.
next మళ్ళీ ఇంకో వీడియో కలుద్దామా?
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.